త్రివిక్రమ్ గారి dialogue, they're very simple but they so much depth. అందరూ ఫేర్ అండ్ లవ్లీ అని మాట్లాడతారు, అన్ఫేర్ అండ్ లోన్లీ అయిపోయింది నా బతుకు అన్నాడు. I what depth dialogue, ఎంత సింపుల్ డైలాగు, సింపుల్ డైలాగ్ కానీ దాంట్లో ఎంత depth. So these are things that give me high అండి. ఈ హై చాలండి నాకు.
సో అదే,
This is film for me,
so మీరు ఆ వైబ్ కోసం వెతుకుతున్నారు అంతే.
అంతే. That's it.
అంతే, ఆ వైబ్ కావాలి మీకు అంతే.
I'm living for that for that high.
Vibe, yes yes absolutely. మీ పాట గుర్తొస్తుంది, ఒకే ఒక ఆశ అదే నా శ్వాస.
అదే అదే అదే
భలే.
దురాశ. సో మీరు బాగా పాడతారు, నేను దాన్ని దారుణం చేశాను, సారీ ఏమనుకోవద్దు.
అయ్యయ్యో, లేదు లేదు లేదు,
నేను బాత్రూంలో కూడా పాడనండి, మీరు మీరు ఇలా టెంప్ట్ చేశారు నన్ను. ఎందుకంటే ఎవరన్నా పక్క పక్క రూమ్లో ఎవరన్నా బాగా భయపడతారేమో నేను.
అయ్యో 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 లేదు.
అవును, అందరూ బాత్రూమ్ సింగర్ బాత్రూమ్ సింగర్ అంటారు కానీ
డాన్స్ వచ్చిన వాళ్ళు they cannot be bad singers, because తాళం శృతిమాత లయపిత అంటారు. ఆల్రెడీ సగం వచ్చేసింది మీకు కాబట్టి I think that's what it is.
ఒకడు పోయాడండి మాతో పితలో ఒకడు పోయాడు.
But Suresh గారు, నా కోరిక ఏంటంటే మీరు అప్పుడప్పుడు మీకు టైం ఉన్నప్పుడు మీ ఫిలాసఫీ ఇంకా డీప్గా అబౌట్ వేరియస్ థింగ్స్ వచ్చి మాతో పంచుకుంటే I think it shake up lot of people into becoming different. I think you will make a tremendous impact there.
Sure అండి, I would love to see. మన ఇది ఇది it's a personal philosophy అండి. అంటే నేను ఎవరికి నేను ప్రీచ్ చేసే పరిస్థితి కాదు కాక నేను I'm ready I'm ready and open to talk about it.
Correct, అర్థమైంది.
But ఇప్పుడు మనం గుర్రాన్ని కొలను వరకు తీసుకెళ్ళగలమండి, బట్ గుర్రాన్ని తాగించలేం. Okay, we can only share what we believe. నేను ఎందుకు ఈ బిలీఫ్ మీద ఇంత గట్టిగా ఉన్నానంటే, నెంబర్ వన్, అంద నువ్వు ప్రేమించే అన్నిటికంటే ఎక్కువగా నిన్ను నువ్వు ప్రేమించుకొని ఎందుకు చెప్తున్నానంటే, నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నాకు అవసరమా దాని వెనకాల ఇలా పరిగెత్తడం కుక్కలాగా అనేది, నీ మీద నీకు మర్యాద పెంచుకుంటున్నాను నేను.
అవునవును.
So that is one message. And number two, ఈ మగవాళ్ళని వెనకాల తరి తరిమి తరిమి స్టాకింగ్ చేసి అది ప్రేమ కాదురా అని అంటున్నాను నేను. నీ మాటలతో, నీ పర్సనాలిటీతో, నీ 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 చేతలతో నువ్వు ఇంప్రెస్ చేయి, తప్పులేదు అంటున్నాను. I'm asking you to believe in yourself. నీకు దేవుడి మీద నమ్మకం ఉందో లేకపోతే పెద్దల మీద నమ్మకం ఉందో లేదో, నీ మీద నమ్మకం ఉంచుకో. That is number one, believe in yourself. అందుకే ఒకవేళ నాకు తను మంచి హీరో సూసైడ్ చేసుకున్నాడు, if I had
Sushant Singh, Uday Kiran.
Uday Kiran, నిజంగా నాకు ఉదయ్ కిరణ్ నాకు తెలుసుంటే హండ్రెడ్ పర్సెంట్ అతనితో టైం స్పెండ్ చేసేవాడిని. I would've made him understand, బిడ్డ నీకంటే దరిద్రమైన పరిస్థితులు అనుభవించాను బిడ్డ నేను, రేపు మధ్యాహ్నం భోజనానికి ఏమని తెలియని పరిస్థితికి వచ్చాను నేను. ఎందుకంటే ఒకసారి ఒకసారి సినిమా తీసి పరిస్థితులు బాగాలేక ఇక్కడి నుంచి మద్రాసు పారిపోయి I did not have money for the next afternoon meal అండి.
But still I I I said okay, it's okay, we'll enjoy this also అన్నాను నేను. బట్ మహాతల్లి నా పెళ్ళాం నాతో ఉంది అప్పుడు. She said okay, this is also adventure అనింది. నాకు కాళ్ళకు దండం పెట్టాలనిపిస్తుంది అనిపించింది అప్పుడు. Because మనకి మంచి టైంలో పక్కన ఉండే వాళ్ళు చాలామంది ఉంటారండి. చెడ్డ టైంలో పక్కన పక్క నుండి మనకి చేయూతనిచ్చి మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా అరుదండి. అందుకే జీవితంలో అందరికంటే ఎక్కువ రెస్పెక్ట్ తనకిస్తాను నేను. మా తల్లి కూడా, అందరూ తల్లి గొప్పది తల్లి గొప్పది అంటారు, బట్ తల్లి గొప్పదే. కానీ మా మదరు ఒక నాలుగు రోజులు నేను ఇంట్లో ఉంటే నా పని పాట లేదా అని అడుగుతుంది. ఎందుకంటే నేను ఇంట్లో విషయాలన్నీ అడుగుతాను కాబట్టి, ఎందుకు ఇది కురకడగా ఉంది, ఎందుకు ఇది నీట్గా లేదు, కిచెన్ సాఫీగా పెట్టుకోవచ్చు కదా, ఇవన్నీ అడుగుతాను. నేను పిచ్చోడు, నేను ఇవన్నీ నేను అవన్నీ I I like to micro manage, పట్టించుకునేవాడిని. So అంటే నేను ఇది ఎందుకు చెప్పొచ్చానంటే, మనకి పని లేకపోతే, భుక్తి మనం సంపాదించకపోతే సొంత తల్లి కూడా మర్యాద ఇవ్వని పరిస్థితి ఈరోజు. That is today's world. So ఇలా ఉన్నప్పుడు ఒక మనిషి నీకు అటువంటి మనిషి దొరికిందంటే you better be grateful to the universe and to that person.
You have moved a lot of hearts today అంటే by saying this last bit.
ఎందుకంటే I sincerely believe the best prayer in the world is gratitude అండి. పొద్దున లేచిన వెంటనే thank you అని ఒక దండం పెట్టుకుంటే రెండు గంటలు మీరు ఉపవాసం ఉండి పూజ చేసినంత లెక్క అండి. నేను ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే నేను నా నా ఇది చెప్తాను, శివుడిని నేను ఎందుకు నమ్ముతానంటే, నేను ఎక్సర్సైజ్ నడ నడకతో స్టార్ట్ చేశానండి. పది అడుగులకి నాకు ఆయాసం వచ్చేది, అంత వెయిట్ ఎక్కువ ఉన్న ఉన్నప్పుడు. సో అప్పుడు నాకు నేను ఒక టెంపుల్కి వెళ్తే అక్కడ ఇది కనపడిందండి, this this one. So నాకు ఎవరో చెప్పారు, సార్ దేవుడు కాళ్ళ దగ్గర పెట్టి, శివుడు కాళ్ళ దగ్గర పెట్టి వేసుకోండి అని చెప్పి. సో తీసి కాళ్ళ దగ్గర పెట్టి వేసుకున్నాను. ఎందుకో నాకు సాయంత్రం నాకు కాళ్ళు చేతులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలి ఏదో చేయాలి అనిపిస్తుంది. వెంటనే షార్ట్స్ వేసుకొని వాకింగ్కి వెళ్ళిపోయాను. And I realize that I walk for more than half an hour. And అక్కడ నుంచి చిన్న నమ్మకం స్టార్ట్ అయింది. అంటే ఎవరికో ఎక్కడికో ట్రిగర్ పాయింట్ ఉంటుంది కదా. సో చాలామంది పిచ్చాడు అది ఇది నవ్వుకోవచ్చు, అది వేరే విషయం, it's okay it's okay. But I started believing. ఆ తర్వాత సడన్గా నాకు కల్లో నాకు హనుమంతుడు వచ్చిన ఒక ఒక చిన్న సెన్స్. సో నా జిమ్లో తీసుకెళ్ళి హనుమంతుడి ఫోటో పెట్టుకున్నాను. ఈ లేటెస్ట్ ఈ ఫోటోలు కాదండి, పాత ఫోటో ఉండదు చూడండి, పాత ఇట్లా పెట్టుకొని సంజీవిని పెట్టుకొని పాత photo, it's a very very old photo.
Sanjeevani.
అంటే నా చిన్నప్పుడు క్యాలెండర్లో చూసిన ఫోటో లాంటిది నాకు అది దొరికింది, నా అదృష్టం అనుకుంటున్నాను నేను.
Because these are all modern digital. That is that is అప్పుడు ఆలోచించి చేసిన ఒక ఒక you know Kalpana. So I I prefer that. So ఈరోజు నేను జయ బజరంగ్ బలి, జయ బజరంగ్ బలి, జయ బజరంగ్ బలి అని నేను ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. అంతకుముందు స్టార్ట్ చేయను. ఎందుకంటే హనుమంతుడి దేవాలు ఇప్పటి వరకు there is something called sports injury అండి. Especially after the age of fifty you are very very prone to sports injury. మీరు నమ్మరు, నేను almost one and half hour warm up చేస్తానండి for two hour two and half hour workout, one and half hour warm up. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వార్మప్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే ఎక్కడో చోట పట్టేయడాలు, ఎక్కడో చోట లాగేయడాలు జరిగిందంటే ఆ తర్వాత రికవరీ టేక్స్ లాంగర్ అండి, because you're older. Fifty తర్వాత అండి one percent of your muscle mass starts loosening. You lose muscle mass, you start losing bone density అండి. For more bone density for women and muscle mass for men. So యాభై ఐదు తర్వాత మసిల్స్ పెంచుకోవడం అనేది ఒక మూడు రెట్లు కష్టం అండి. ఆ మూడు రెట్లు కష్టం కూడా నేను I'm ready to embrace. మిగతా వాళ్ళకి ఒక forty five minutes workout weights వర్కౌట్లో జరిగేది నాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. ఎందుకంటే I need rest in between sets, I need rest in between repetitions, because I don't want over exert. నాకు కండలు తిరిగిన శరీరం కాదు, నాకు I need fitness. It's not cosmetic, చూడడానికి ఎట్టున్నాడని కాదు, నేను ఫిట్గా ఫీల్ అవ్వాలి.
Should feel should feel that inside అది.
Yeah, I should feel that inside. ఈరోజు డైరెక్టర్ పరిగెత్తమంటే పరిగెత్తడానికి రెడీగా ఉండాలి, నేను జంప్ చేయాలంటే జంప్ చేయడానికి రెడీగా ఉండాలి. సో నాకు దీనికి నా బజరంగ్ బలి, నా శివుడు నాకు హెల్ప్ అయ్యాడని నా ఫీలింగ్. That's my feeling. అది కొంతమంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, అది మీ ఇష్టం అండి.
అబ్సల్యూట్లీ అవును.
బట్ నా నమ్మకం నాకు ముఖ్యం. ఈరోజు నా చేంజ్కి నా నమ్మకం ఇంపార్టెంట్ అయింది. So that is why I I can't let go of this.
me రుద్రాక్షలు వెంట తులసిమాల, అది
అవునండి. ఇంకో లేదండి, ఏదో తులసిమాల అండి.
రుద్రాక్ష పక్కన తులసిమాల కదా.
అమ్మోరు మీద బాగా నాకు భక్తి ఉందండి. అమ్మోరు సినిమా చేసినప్పటి నుంచి కొంచెం నాకు జీవితం మారింది, నా నా ట్రాక్ కొంచెం మారింది. పర్సనల్ విషయాల్లోనూ లేకపోతే ఫైనాన్షియల్ విషయాల్లోనూ అమ్మోరు నుంచి కొంచెం నేను I started seeing betterment in my life. కొన్ని హెల్త్ ఇష్యూస్, నాకు సైనస్ ఉండేదండి. నేను మూడు రోజులకు ఒకసారి మొహం ఉద్దిపోయేదండి. ఎందుకంటే అంతకుముందు ఒక తమిళ సినిమా పద్నాలుగు రోజులు వాటర్ ఫాల్లో షూటింగ్ చేసి నాకు సైనస్ డెవలప్ అయింది. అప్పటి నుంచి నాకు నెలకు ఒక రెండు సార్లు అయినా సరే లేచేటప్పటికి ఈ ఫేజ్ ఓ ఓ ఓ అని ఊదిపోయి ఉంటుంది. సో అక్కడ ఒక పసురు వైద్యం చేశాడండి. అమ్మోరు షూటింగ్కి వెళ్ళినప్పుడు అమ్మోరు టెంపుల్లో ఒక ముసలాయన పసురు వైద్యం చేశాడండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొహం ఉబ్బడం లేదండి నాకు.
వావ్.
అప్పటి నుంచి నాకు అమ్మోరు మీద నాకు పెద్ద, ఇప్పటికీ నేను నెలకు ఒకసారి కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి వస్తుంటానండి.
అమ్మవారు, అయ్యవారు అందరూ మీకు ఆశీస్సులు ఇచ్చి మీరు ఇంత కెరటంలాగా అలాగా పడి ఎగసి ఆ, కింద పడినా కూడా మళ్ళీ వెంటనే అంత అంతకంటే డబుల్ స్పీడ్తో మీరు లేచి నిలబడి you have been able to sustain a very tremendous journey Suresh గారు అనిపిస్తుంది.
అవునండి.
సో మేము మా అందరి కోరిక ఏంటంటే, as fans, I feel your best is yet to come.
<laughs> Thank you, thank you.
It's a fond wishful thinking. మీరు
అదే మీ దీవెనలు ఆశీస్సులుగా నేను తీసుకుంటాను. నేను I I I want all those wishes. ఎందుకంటే ఈరోజు నా నా నా- నా- నన్ను అభిమానులు అనుకోండి, నా నచ్చిన నేను నచ్చిన వాళ్ళు అనుకోండి, వాళ్ళు నన్ను చూసే విధానం బట్టి నన్ను నేను జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది.
I ఆబ్వియస్లీ కదా
ఎందుకంటే కొంతమంది ఎలా ఉండేవాళ్ళండి అన్నప్పుడు చిన్న బాధ. ఆ, మీరు మిమ్మల్ని అలాగే అలాగే మీరు వయసు అయింది పర్లేదు కానీ అలాగే మేము చూసుకుంటున్నామండి మా మా మనసులో అన్నప్పుడు. So all these are wishes that also put me in line. నన్ను దారిలో పెట్టే ఒక ఆ, ఒక ఆశీస్సులు కానీ ఒక మంచి మాటలు కానీ. సో మీరు అలా మాట్లాడుతుంటే దాన్ని కూడా అలా తీసుకుంటాను నేను. ఐ నేను ఇప్పుడు ఒక న్యూ కమర్ లాగా ఫీల్ అవుతున్నాను. And my life, most important thing in my life has always been gratitude. Gratitude for everything that I've got. And ఈరోజు ఎవరన్నా మంచి మాటలు చెప్తే thank you చెప్తాను నేను. ఈరోజు ఎవరన్నా సరే మీరు చాలా అందంగా ఉన్నారంటే మా అమ్మా నాన్నకి thanks చెప్పాలండి అని అంటాను తప్ప that is not my credit. వాళ్ళు నన్ను అలా పుట్టించారు కాబట్టి నా అదృష్టం వాళ్ళు అలా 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 నన్ను క్రియేట్ చేశారు. బట్ ఈరోజు నేను బాగా యాక్ట్ చేశానంటే అది నా క్రెడిట్, ఎందుకంటే నేను కష్టపడ్డాను. అది నేను కొంచెం బాగా తీసుకుంటాను. కానీ మీరు ఎర్రగా బుర్రగా భలే అందంగా ఉన్నారంటే నేను మొహం ఎక్కడ పెట్టుకోవాలి నాకు అర్థం కాదు. I still don't know how to take a compliment. I still I'm not comfortable. Somewhere మోసేస్తున్నారా, నిజంగా నన్నే అంటున్నారా అని అని అనే feeling I I get.
అనిపిస్తుంది.
Because నా నేను పెరిగేటప్పుడు మా father thought I very effeminate. ఏంట్రా మీసాలు కూడా రాలేదు రాలేదు అమ్మాయిలాగా, హీరోలు అంటే అలా ఉండాలి రా అని చెప్పి చెప్పి నాకు మైండ్లో మనం ఏ- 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 ఏదో తక్కువ ఉంది మనలో అన్న ఫీలింగ్లోనే నేను ఆ, చాలా కాలం ఉండిపోయాను.
వెరీ న్యాచురల్ ఆ ఏజ్లో అలా అంటే because impressionable వయసులో very true.
యా, ఫంక్ అయిపోతాం మనం మనం So I'm I'm not perfect అనే ఫీలింగ్ నాకు కాన్స్టెంట్లీ ఉంది నాకు. That is why I try my best to compensate.
I I completely understand what you're saying, but you I think you have overcompensated now and definitely I think great things are waiting for you. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అసలు మీరు కని విని ఎరుగని రోల్స్ అన్నీ మీకు రావాలి, వచ్చి పడాలి.
తదాస్తు, తదాస్తు, ఎస్,
మేము మిమ్మల్ని చూసి తరించాలని మేము కూడా బెస్ట్ విషెస్ అండ్ ప్రేయర్స్ చేస్తాం.
తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఓం నమ శివాయ. Thank you, thank you so much.
Suresh గారు, thank you for your time and wonderful sharing ఏంటి conversation.
అయ్యో, I I love talking to you. Thank you so much. Thank you. I have huge respect for you, Swapna గారు, ఎందుకంటే నేను మీ ఇంటర్వ్యూస్ అది చూశాను నేను.
Thank you so much.
I like the way you put questions across and and I like the way మీరు మీ ఇంటర్వ్యూస్ని బాగా కంఫర్టబుల్ చేసి మాట్లాడి భలే విషయాలు లాగేస్తుంటారు. సో అది నాకు I I like that.
<laughs> అయ్యయ్యో.
ఎందుకంటే నాకు పిల్ల పిల్లకాయల విషయం మాట్లాడితే నాకు ఇష్టం లేదండి, కొంచెం డెప్త్గా మాట్లాడితేనే ఇష్టం. ఎందుకంటే ఈ వయసు వచ్చిన తర్వాత కూడా ఇంకా చిన్నతనం పోలేదా అని మాట్లాడిపించుకోవడం కంటే ఆ వయసులో అలాగే మాట్లాడతారులేండి అని అని అనడం బెటర్.